Welcome to time9 TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సోషల్ మీడియా వేదికగా కూడా కొన్ని వీడియోలు ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు కూడా ఒక వీడియో మన సీనియర్ నరేష్ గారికి సంబంధించినటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్ అవుతుంది, కొంత చర్చకు కూడా దారితీస్తుంది. ఇంతటికి ఏంటి ఆ వీడియో, ఎందుకు వైరల్ అవుతుంది, ఏంటి ఆ చర్చకు దారితీసేటువంటి అంశాలు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే తెలుసుకునే ముందు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే నరేష్ గారు కానీ లేదా ఆయనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే మా Time9 టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నరేష్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు, అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆయన ఇంతటికి ఏం చెప్పారు, సుఖం ఇవ్వలేదు కాబట్టి అందుకే మేము విడిపోయామంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇంతటికీ ఆయనకి సుఖం ఇవ్వలేదు, ఎందుకు విడిపోయాం అనేది ఎవరిని ఉద్దేశించి చెప్పారంటే pavitra lokesh గారిని ఉద్దేశించి చెప్పారా, లేదా గతంలో ఆయన మూడు పెళ్ళిళ్ళకు సంబంధించి చెప్పారా ఏంటనేది కూడా మీరు పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మనం pavitra lokesh గారు నరేష్ గారి ప్రేమ వ్యవహారం గురించి ఏ రేంజ్లో వాళ్ళ యొక్క ప్రేమ వ్యవహారం, వాళ్ళ పెళ్లి వ్యవహారం ఏ రేంజ్లో వైరల్ అయిందో మనందరికి కూడా ప్రత్యేకంగా దాని గురించి చెప్పనవసరం లేదు. అంత ట్రెండింగ్గా నడిచింది. దానికి సంబంధించి చాలామంది సోషల్ మీడియాకు సంబంధించి కావచ్చు, న్యూస్ ఛానల్స్లో కూడా ఈ వార్తలు ఎప్పటికప్పుడు వైరల్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో చాలా దారుణమైనటువంటి ట్రోల్స్ కూడా గురవుతున్నాయి pavitra lokesh గారికి సంబంధించి, అలాగే నరేష్ గారికి సంబంధించి మరికొన్ని వార్తలు. అయితే మరికొంతమంది వీరిద్దరికి మద్దతుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. pavitra lokesh గారు అలాగే నరేష్ గారు రిలేషన్షిప్ పైన కొంతమంది మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నరేష్ గారి మూడో భార్య అయినటువంటి రమ్య రఘుపతి అంగీకరించలేదని వీరిద్దరికీ ఓ హోటల్ రూమ్లో కలుసుకుంటే రమ్య ఒక వీడియో వారిని తీసుకొచ్చి ఆ వీడియోతో రచ్చరచ్చ చేసిందనేసి కూడా ఒక వార్త అయితే అప్పుడు గతంలో మనకు చాలా వైరల్ అయింది. అయితే తాజాగా నరేష్ గారు ఓ ఇంటర్వ్యూలో హాజరైనప్పుడు, ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అందులో పవిత్రతో రిలేషన్షిప్ పైన కూడా ఆయన స్పందించారు. ఒకరు మంచివారు, ఒకరు చెడ్డవారని మనం ఎప్పుడు కూడా చెప్పలేము. ప్రపంచంలో చాలామంది భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు, విడాకులు తీసుకుంటూ ఉంటారు. నేను కూడా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను, కానీ ఏ భార్యతో కూడా నేను సంతోషంగా లేను. మీకు డౌట్ రావచ్చు, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాను, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను అన్నారు. అయితే ఇక్కడ pavitra lokesh గారు కూడా చేసుకున్నారు కదా అనేసి మీకు ఒక సందేహం అయితే వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు వార్త పూర్తిగా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. అందుకే నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను, కానీ ఏ భార్యతో కూడా నాకు సంతోషంగా నేను లేను. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ప్రతి మగవాడికి 40 ఏళ్ళ తర్వాత ఒక తోడు అవసరం అనేసి నాకు అనిపించింది. అంటే ఇతరులతో కాకుండా నాకు కూడా 40 ఏళ్ళు దాటిన తర్వాత నాకంటూ ఒక తోడు అవసరం అని నాకు అనిపించింది. ఈ ఏజ్లో నేను సింగిల్గా బతకడం నాకు చాలా కష్టం అనిపించింది. దీంతో నాలాగా ఆలోచించి కరెక్ట్ పర్సన్ ఎవరైనా ఉంటే అటువంటి వారిని నేను ఎంచుకోవాలనుకున్నాను. అప్పుడు నాకు పవిత్రతో నా లైఫ్ గురించి నేను చెప్పడం జరిగింది. నా లైఫ్, నా యొక్క అభిప్రాయాన్ని కూడా తనతో చెప్పాను. నా లైఫ్ చాలా బాగా అంటే ఇట్లా తన అభిప్రాయం చెప్పిన తర్వాత పవిత్ర కూడా ఒప్పుకుంది. నా లైఫ్ పవిత్రతో చాలా బాగా ఉంది ఇప్పుడు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇకపై ప్రశాంతంగా బతకాలని కూడా నేను భావిస్తున్నాను. ఎవరేమనుకున్నా సరే I don't care అంటూ కూడా నరేష్ గారు వెల్లడించారు. అయితే దీంతో నెటిజన్లు అందరూ కూడా ఇక్కడ ముగ్గురు భార్యల దగ్గర దొరకనటువంటి సుఖంతో పాటు పవిత్ర దగ్గర ఏం దొరుకుతుందా అంటూ కూడా కాంట్రవర్సీ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితాలకు సంబంధించి వాళ్ళ సెలబ్రిటీలు కావచ్చు, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విడిపోయారు, కలుసుకున్నారు, ఇటువంటి చెప్పచ్చు. కానీ ఇటువంటి కామెంట్స్ ఏవైతే కాంట్రవర్సీ కామెంట్స్ ఉన్నాయో ముగ్గురు భార్యలకు సంబంధించి ఏదైతే నెటిజన్లు అడుగుతున్నారో, ముగ్గురు భార్యలకు సంబంధించి అంటే not only sex, not sex పరంగానే కాదు, ఇక ప్రేమ విషయంలో కూడా కావచ్చు. ఎందుకంటే ఆయన సినిమాలు షూటింగ్లు దీంట్లో బిజీగా ఉన్నప్పుడు అలసిపోయి వచ్చినప్పుడు అది ఓన్లీ రిలాక్షన్ కోసం మాత్రమే అది ఒకటి ఆయన భావించి ఉండొచ్చు. కాబట్టి అటువంటి సుఖాన్ని ఆయన అనుకున్నట్టుగా వాళ్ళు ఇవ్వలేకపోయి ఉండొచ్చు. అటువంటి కారణాలు ఉంటాయి. ప్రతిదీ కూడా దాన్ని వివరంగా ఎవరు కూడా చెప్పరు దానికి సంబంధించి. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా దీని మీద ఒక అవగాహన ప్రతి ఒక్కరు కూడా కల్పించాల్సినటువంటి పరిస్థితి. ప్రతి విద్యా వ్యవస్థలో కూడా దీనిపైన పిల్లలకు అవగాహన కల్పించాలి. అప్పుడు ఎప్పుడైతే అవగాహన కల్పిస్తామో వాళ్ళకు కూడా ఏంటంటే ఓకే, ఇది పర్టికులర్ ఒక పెళ్ళి అయిన తర్వాతే దీనిపైన మనం భర్తతో ఇటువంటి శారీరకంగా ఉండాలి, మిగతా వాళ్ళతో ఉండకూడదు, ఇటువంటివన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి తక్కువ అంటే చిన్న వయసులో శారీరకంగా కలిస్తే ఎటువంటి సమస్యలు వస్తాయి, ఇటువంటివన్నీ కూడా పిల్లలకు కూడా తెలియచేయాలి. అయితే ఇక్కడ ఇటువంటి కాంట్రవర్సీ కామెంట్స్ అంతా కూడా నెటిజన్లు ఆయన పైన చేయడంతో ఇప్పుడు అది మరోసారి కూడా అది ఒక ట్రెండ్ వైరల్ అవుతుంది. ఈ విషయానికి సంబంధించి ఏది ఏమైనా ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి మనం చర్చించడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఆయన ఇకనైనా సరే pavitra lokesh గారితో ఆయన దాంపత్య జీవితం చాలా సంతోషంగా ఉండాలి. ఇకనైనా ఆయన కోరుకున్నట్టు ఏదైతే సుఖం ఉందో ఆ సుఖంగా ఆయన బతకాలని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం ఆ time9 TVని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.